అందరికీ నమస్కారం అండి. Welcome to Palle Velugu news. ప్రస్తుతం మనము నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం తేనెపల్లి గ్రామంలో ఉన్నాం. తేనెపల్లి గ్రామానికి చెందినటువంటి స్థానిక నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు గట్టుపల్లి రవీందర్ రెడ్డి గారితో జూన్ జూలైలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసేటువంటి అంశాన్ని గురించి మనం ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఉన్నాం. నమస్కారం అండి రవీందర్ రెడ్డి గారు.
అలాగే తేనెపల్లి గ్రామ ప్రజలకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్తే అండి. నాది తేనెపల్లి గ్రామం.
రాజకీయ పరంగా
మాది తేనెపల్లి గ్రామం. నా పేరు రవీందర్ రెడ్డి. నేను కాంగ్రెస్ పార్టీలో మా తాతల కాలం నుంచి కొనసాగుతున్నాను.
కొనసాగుతున్నారు. ఓకే, మీరు అంటే కాంగ్రెస్ పార్టీ పట్ల ఎట్లా ఆకర్షితులయ్యారు?
అది మాది వారసత్వం లాగానే అయిపోయింది. అది మాది వారసత్వం లాగానే మా తాతలు, తర్వాత మా నాన్నలు, తర్వాత మేము ఉన్నాం, దాంట్లోనే ఉన్నాం.
వారసత్వంలాగా అయిపోయింది.
వేరే పార్టీ అనేది మాకు తెలియదు ఫస్ట్ నుంచి. అలాగే పెద్దలు జానారెడ్డి గారి ఆధ్వర్యంలో మా అన్న ఎమ్మెల్యే జేవీ రెడ్డి గారి అన్న సహకారంతో చాలా మంచి మంచి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నాం.
మరి మీరు గతంలో ఈ గ్రామంలో తేనెపల్లి గ్రామానికి చేసినటువంటి సేవా కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా ప్రజలకు కానీ విద్యాపరంగా కానీ?
గతంలో అంటే నేను పార్టీ పరంగా ఒక కార్యకర్తలాగా చాలా పనులు చేసిన. మా గ్రామ పెద్దలు అందరూ వాళ్ళు ఏ పని అప్ప చెప్తే ఆ పని చేసేసిన కాంగ్రెస్ తరఫుకెళ్ళి. ఈ మధ్యన నేను ప్రజలకు సేవా కార్యక్రమాలు చేయాలని ఈ మధ్యన ఒక 1.5 ఇయర్ నుండి నాకు చేతనైనంతలా.
అంటే ఏంటి ఒక రెండు చెప్పగలరు?
ఏంటంటే ఊర్లో సీసీ కెమెరాలు పెట్టించేసిన. అట్లే మళ్ళీ ముసలి వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఉంటారండి, ఓల్డ్ ఏజ్ వాళ్ళు ఉంటారండి, వాళ్ళు టేబుల్స్ అవి వేయించేసినాం. ఇట్లే ఎవరైనా చనిపోయినా, ఎవరైనా హాస్పిటల్కి అటు ఇటు వెళ్ళినా ఏదో సహాయం నాకు తోచినంత సహాయ సహకారం చేసేస్తున్నాం, అందిస్తున్నాం.
ఓకే, మీరు అందిస్తున్నారు. ఓకే అండి రవీందర్ రెడ్డి గారు, ఒకవేళ మరి రేపు జూన్ జూలైలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనుకుంటుంది. మరి అలా పెట్టినప్పుడు మీ గ్రామం నుంచి మీరు ఇక్కడ సర్పంచ్గా పోటీ చేసే అవకాశం ఉందా?
నేను చేయాలని ఇప్పుడు అందులో మా జేవీ రెడ్డి అన్న గారు నాకు టికెట్ కన్ఫర్మ్ చేస్తే మా ఊర్లో ఏకగ్రీవం చేయడానికి కూడా రెడీగా ఉన్నా.
ఓకే, మరి ఇక్కడ ఈ తేనెపల్లి గ్రామంలో ప్రధానంగా మరి గత 5 ఏళ్ళ కావచ్చు, గత 10 ఏళ్లలో ఈ గ్రామం అనేది పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగిందని మీరు అనుకుంటున్నారా?
గత 20 ఏళ్ళ బ్యాక్ అయితే ఏం డెవలప్ లేకుండే, 20 ఏళ్ళ నుంచి అయితే అన్నీ మంచిగా అవుతుంది.
ఉమ్, ఉమ్,
సీసీ రోడ్లు కానీ, వాటర్ సమస్య కానీ చాలా వరకు ప్రాబ్లం సాల్వ్ అయింది.
ఉమ్,
మా పెద్దలు అప్పటి 20 ఏళ్ళ నుంచి మా కాంగ్రెస్ పార్టీ ఉంది.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీ పెద్దల ఆధ్వర్యం వల్ల చాలా డెవలప్మెంట్ జరిగినాయి.
ఉమ్, ఉమ్.
దాన్ని కొనసాగిస్తూ చాలా ఇంకా మంచి మంచి కార్యక్రమాలు ముందుకు తీసుకెళ్లాలని నేను ఒక యువకునిగా, నాకు బిజినెస్లు ఉన్నాయి, నాకు చేసుకోవాలంటే వేరే పనులు చాలా ఉన్నాయి, కానీ ప్రజలకు సేవ చేయాలి.
ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్,
మనం బతికేది ఒక 70 ఏళ్ళు, ఆ 70 ఏళ్ళలో ఆల్రెడీ 45 ఏళ్ళు అయిపోయినాయి, ఇంకొక 25 ఏళ్ళు బతికేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ 25 ఏళ్ళలో నేను ప్రజలకు సేవ చేయాలి.
ఉమ్.
నేను సేవ చేసి ఒక 5 సంవత్సరాలు నాకు ప్రజలు ఆశీర్వదిస్తే, నన్ను ఆశీర్వదిస్తే నేను వాళ్ళు నన్ను 30 ఏళ్ళు గుర్తుపెట్టుకునేటట్టు పనులు చేస్తా అంటున్నా.
మీకు ఉమ్, చేస్తాను మీరు అంటున్నారు. సరే అండి, గ్రామంలో సరే పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగింది అనుకుంటున్నారు. ఇంకేమైనా ప్రధానంగా 1-2 సమస్యలు ఏమైనా ఉన్నాయా అని మీరు అనుకుంటున్నారు?
ఉన్నాయి, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి చేసేటివి.
ఆ,
నేను నా పర్సనల్గా సరే పార్టీ ఫండ్స్ రాని రాకపోనియండి, నా పర్సనల్గా మెయిన్ మా ఊర్లో బొడ్రాయి పెట్టిద్దాం అనుకుంటున్నా సొంతంగా.
ఆ, ఉమ్, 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 ఉమ్. మీరు సొంతంగా? ఓకే.
అది కూడా ప్రజలను కనుక్కున్నాం, వాళ్ళందరూ భాగస్వామ్యం ఉండాలన్నారు.
ఉమ్, ఉమ్,
సరే పెద్ద షేర్ నేను వేసేస్తా, ఒక 5-6 లక్షలు నేను పెట్టేస్తా, ఓ 12 లక్షల దాకా అవుతుంది దానికి.
ఉమ్, ఉమ్.
మిగతాయి ప్రజల నుంచి కూడా కలెక్ట్ చేసుకుంటాం.
అందులో ఒక 50-60 మీరు పెట్టాలనుకుంటున్నారు పర్సంటేజ్.
50-60%, ఎందుకంటే మొత్తం నేనే 100% నేను పెట్టేద్దాం అనుకున్నా. కానీ పెద్దలు చెప్పారు కదా, మా గ్రామ పెద్దలు ప్రజలు అందరూ ఏమన్నారు, అందరు భాగస్వామ్యం ఉండాలి అని చెప్పారు.
అదే ప్రజల భాగస్వామ్యం ఉండాలి. ఉమ్, ఉమ్.
కాబట్టి వాళ్ళ మాట కూడా విలువ ఇవ్వాలి కదా మనం.
అదే అదే అవును.
అందుకని నేను ఒక 60% నేను పెట్టేసుకుంటా, మిగతా వాళ్ళ దగ్గర కలెక్ట్ చేసి అది చేసేస్తాం.
ఉమ్, ఉమ్,
ప్లస్ మా ఊర్లో మెయిన్ ముత్యాలమ్మ గుడి అనేది చెరువు దగ్గర ఇట్లా పొలాల మధ్యలోకి వెళ్ళి వెళ్ళాలి.
ఉమ్, ఉమ్.
లేడీస్ బోనాలు పండగ అంటే మంచి చీరలు అవి కట్టుకొని మంచి డ్రెస్సులు వేసుకొని బోనాలు ఎత్తుకొని వెళ్తారు.
అవును, వెళ్తారు. ఉమ్, అవును,
ఖాళీ ఒక వరం అంటే ఎంత ప్లేస్ ఉంటుందని, ఒక పీటన్నర ఉంటుంది.
అంతే ఉంటుంది. అవును,
పీటన్నర దాని మీదకి వెళ్ళి నడుచుకుంటూ వెళ్ళాలంటే అందులో పడిపోతారు పొలాలలో, ఇట్లా చాలా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది. అవును. ఉమ్, ఉమ్,
దాన్ని ఏముందంటే మనకు బైపాస్ రోడ్డు కానీ మన ఊరు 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 బయట రోడ్డు దగ్గరికి అనుకూలంగా తీసుకొచ్చి దాని అమౌంట్తో సహా చెప్తున్నా, ఒక 3,50,000 ఇమీడియట్ కట్టిద్దాం అనుకుంటున్నా నేను రేపు రాగానే.
ఉమ్, ఉమ్, ఉమ్. రోడ్డు గుడి కట్టిద్దాం.
గుడి ముత్యాలమ్మ గుడి పెద్ద బడ్జెట్ కాకుండా కూడా మామూలుగా మంచినే ఒక 3,50,000 నా సొంత డబ్బు పెట్టి ముత్యాలమ్మ టెంపుల్ కట్టేయాలనుకుంటున్నా నా సొంత ఖర్చుతో.
ఉమ్, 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 ఉమ్. మీ సొంత ఖర్చులతో. ఓకే అండి రవీందర్ రెడ్డి గారు. ఇంకా?
అలాగే మా ఊర్లో ఎస్సీ
ఉమ్, ఉమ్,
సోదరుల కాలనీలో ఉన్న ఎల్లమ్మ తల్లి టెంపుల్ ఏమైందంటే కుక్కలు అవి వచ్చి, టెంపుల్ చాలా బాగుంటుంది, కుక్కలు అవి వచ్చి దానికి ప్రహారీ లేదు, ప్రహారీ కూడా లేదు.
ఉమ్, ఆ, గోడ లేదు. ఉమ్, ఉమ్,
దాని దగ్గర కుక్కలు అవి వస్తున్నాయి, గలీజ్గా దుమ్ము ధూళి అంత వస్తుంది.
అదే అదే.
కాబట్టి అక్కడ వాటర్ కూడా ప్రాబ్లం ఉంది. అక్కడ కంపౌండ్ వాళ్ళు నిర్మించి ఆల్రెడీ నేను ఇంతకుముందుకు వాళ్ళకు మాట ఇచ్చిన, అది కొన్ని కార్యక్రమాల వల్ల అది ఆల్రెడీ మొదలు పెట్టినాం.
నిర్మించి ఉమ్, ఉమ్,
కానీ కొందరు జర సహకరించకపోవడం వల్ల అది పని ముందుకెళ్ళలేదు.
ఉమ్. ఓకే ఓకే.
దాని 100% రాగానే రేపు నేను రాగానే 3 నుంచి 5 నెలల లోపల 100% దాన్ని ఖతం చేసేస్తా.
ఉమ్, ఉమ్,
ఒక 3,50,000 3 లక్షలు అవుతుంది దానికి.
ఉమ్,
ఆ ప్రహారీ కూడా కంపల్సరీ కంప్లీట్ చేసేస్తా. అది నేను ఈ రాజకీయాలు రాకముందు కూడా మాట ఇచ్చిన, ఒక కార్యకర్తలాగా పనిచేసేటప్పుడే ఇచ్చిన, 100% కంప్లీట్ చేస్తుంది.
ఉమ్, ఉమ్. ఓకే. తేనెపల్లి గ్రామ ప్రజలు మిమ్మల్ని సర్పంచ్గా ఆశీర్వదిస్తే ఈ ముత్యాలమ్మ గుడికి సంబంధించింది, ఎస్సీ కాలనీలో ఎల్లమ్మ గుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు మీరు వెంటనే పూర్తి చేస్తారు.
ఎల్లమ్మ తల్లి పూర్తి చేస్తాం.
ఉమ్.
అలాగే యాదవ
యాదవ సోదరులు.
సోదరులది పెద్దమ్మ టెంపుల్ పురాతనమైనది, మా ఊరు దైవం, చాలా పురాతనమైన దైవం. ఆ తల్లి టెంపుల్ కూడా జర ఓల్డ్ అయిపోయింది. దాన్ని రీమోల్డింగ్ చేయించేస్తా.
ఉమ్, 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 ఉమ్,
దానికి కూడా తక్కువలో తక్కువలో ఒక 10 lakhs budget అవుతుంది. కాకుంటే అది ఒక 2 years 3 years లోపల కంప్లీట్ చేస్తాం.
ఉమ్,
ఎందుకంటే సరే ఇప్పుడు నేను బిజినెస్ చేస్తా, నేను ఎట్లా ఇప్పుడు ఊరి నుంచి వచ్చే నిధులు కాకుండా కూడా సంవత్సరానికి ఒక 5 lakhs నా సొంతంగా నేను 5 సంవత్సరాల పీరియడ్లో సంవత్సరం ఇయర్లీ 5 lakhs ఖర్చు పెడదాం అనుకుంటున్నా.
ఉమ్. మీరు సొంతంగా? ఉమ్. ఓకే.
5 lakhs బడ్జెట్లో ఒక సంవత్సరం బడ్జెట్ 5 lakhs ఆ టెంపుల్ అమ్మ పెద్దమ్మ టెంపుల్ ఖర్చు పెట్టేస్తాను నావి, నా డబ్బులు.
మీవి మీ సొంత డబ్బు.
ఇంకా మిగతా ఏమన్నా వస్తే నేను తినను, ఊరికి వచ్చేది ఇప్పుడు ఫండ్స్ ఉంటాయి కదా, దాంట్లోకి వెళ్ళి కూడా అడ్జస్ట్ చేసి ఇంకో 5 lakhs 10 lakhs పెట్టి 100% కట్టిస్తా.
ఓకే
నాకు డబ్బు అంటే కూడా ఆశ అది లేదు, నాకు ఓన్లీ సేవ చేయాలని ఉంది.
ఓకే ఓకే
మినిమం నేను 5 సంవత్సరాలు చేస్తే ఒక 30 సంవత్సరాలు గుర్తుపెట్టుకోవాలి మా ప్రజలు నన్ను.
ఓకే ఓకే. మీకు ప్రజాసేవ చేయాలనేటువంటి సంకల్పం బలంగా ఉంది. మిమ్మల్ని ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. ఒక 5 ఏళ్ళు పనిచేసిన చాలు నాకు, ఒక 30-40 ఏళ్ళు ప్రజలు గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి మీ యొక్క దృఢమైన సంకల్పం.
అంతే. అవును అవును సార్.
ఓకే అండి రవీందర్ రెడ్డి గారు, మరి ఈ విధంగా మీరు రిజర్వేషన్ అనుకూలిస్తే వస్తే మీరు సర్పంచ్గా గెలిచినట్లయితే, గెలిచిన తర్వాత ఈ గ్రామానికి కావాల్సినటువంటి నిధులను మరి ఎలా సమకూరుస్తారు? ఎవరి నాయకత్వంలో?
మా కాంగ్రెస్ పార్టీ ఆల్రెడీ మేము రూలింగ్లో ఉన్నాం.
ఉమ్, ఉమ్,
మా అన్న జేవీ రెడ్డి అన్న గారు ఎమ్మెల్యే గారు జేవీ రెడ్డి అన్న గారు సహాయ సహకారాలతో ఆయన దగ్గరికి డైలీ, నాకు వేరే పని కూడా, నాకు వ్యవసాయం ఎద్దు అవన్నీ ఏం లేవు.
ఓకే ఓకే. ఉమ్, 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 ఉమ్,
నేను సర్పంచ్ అయితే 24x7 ప్రజల సేవలనే ఉంటా.
ఉమ్,
నేను డైలీ ఎమ్మెల్యే గారికి 2 రోజులకు ఒకసారి 3 రోజులకు ఒకసారి వెళ్ళేస్తా.
ఉమ్, ఉమ్,
ప్రతి ఒక్క నిధులు ఆయనను బతలాడుతున్నా, ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా, మన ఊరికి వేరే గ్రామ పంచాయతీల కన్నా ఎక్కువ నిధులు తీసుకురానిక నేను ప్రయత్నం చేస్తా, తీసుకొస్తా, 100% తీసుకొస్తా.
ఉమ్. ప్రయత్నిస్తారు. ఉమ్, ఉమ్,
అలాగే మా ఊర్లో తేనెపల్లి గ్రామంలో కరెంటు సమస్య చాలా ఉంది.
ఉమ్,
ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ స్ట్రీట్ లైట్లు ఆన్ చేస్తే 24x7 ఎప్పుడు ఆన్లోనే ఉంటాయి అవి.
ఉమ్, ఉమ్, ఉమ్.
దానివల్ల మన ప్రభుత్వానికి ఎంత వృధా అవుతుంది, కరెంటు బిల్లు వృధా అవుతుంది.
కరెంటు బిల్లు వృధా అవుతుంది. ఉమ్,
అయితే అది కూడా ఒక 5 నుంచి 10 lakhs లోపల మొత్తం వైరింగ్ మొత్తం చేంజ్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
Automatic system.
ఉమ్,
Evening 6 o'clock automatic on అయ్యి మార్నింగ్ 6 o'clock వరకు ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది.
ఉమ్. బంద్ కావాలి. ఉమ్, ఉమ్, ఉమ్.
ఆటోమేటిక్ బంద్ అయిపోతుంది. మొత్తం సిటీ టైప్ చేయాలని నా కోరిక అది.
ఆ విధంగా చేయాలి మీ కోరిక.
సిటీలో ఎలాగుంటుందో అలా చేయాలని, ఎందుకంటే నేను సిటీలో ఉండి వచ్చిన కాబట్టి నాకు తెలుసు ఎట్లా ఎట్లా ఉంటాయి సమస్యలని.
ఆ, ఓకే.
అలాగే డ్రైనేజీ సమస్య కూడా చాలా ఉంది.
ఆ,
ఎందుకంటే మెయిన్ డ్రైనేజ్ వ్యవస్థ అనేది లేక చిన్న చిన్న కాలువలు ఇళ్ల నుంచి వచ్చే ఇండ్ల నుంచి వచ్చే కాలువలు ఉంటాయా, అవన్నీ మెయిన్ లైన్లకు కలిపితే ఫ్రీగా వెళ్ళిపోతాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవన్నీ లేక సమస్య వల్ల మొత్తం బజార్ల పట్టి వాటర్ అన్ని గలీజ్గా వెళ్తుంది.
ఉమ్,
మెయిన్ సమస్య అది ఉంది చాలా. అది కూడా మేము 100% కంప్లీట్ చేస్తాం.
ఉమ్. ఓకే రవీందర్ రెడ్డి గారు.
అలాగే వాటర్ సమస్య కూడా ఉంది మాకు.
ఉమ్.
వాటర్ సమస్య కూడా వచ్చే వాళ్ళకు వస్తున్నాయి నీళ్ళు, రాని వాళ్ళకి రావట్లేదు.
నల్లాల?
వాటర్ నల్లాలు ఏది మన మన గ్రామ పంచాయతీ మున్సిపల్ వాటర్ కాదండి, ఓన్లీ మా గ్రామంలోని bore water.
ఆ, ఆ. Bore water.
Bore water కొన్ని ఏరియాలకు వస్తున్నాయి, కొన్ని ఏరియాలకు రావట్లేదు.
అంటే అదనంగా మీరేమన్నా బోరు సౌకర్యం కల్పిస్తారా?
ఉన్న బోర్లే మస్తున్నాయి మాకు, సరిపోతాయి అవి.
ఆ, ఆ.
దాన్నే పైప్ లైన్ కరెక్ట్ చేసేసి అందరికి ట్యాంకులు కట్టించేసి ఇంటింటికి వచ్చే ఉపాయం చేస్తాం.
ఓకే ఓకే. ప్రతి ఇంటికి నీరు వచ్చే
100% ట్రై చేస్తాం. ప్రతి ఇంటికి నీరు వచ్చేటట్టు చేసేస్తాం.
ఉమ్, ఉమ్.
ఒకరికి వచ్చింది ఒకరికి రాలేదని బాధపడకుండా అందరికి చేసేస్తాం.
ఓకే.
ఈ 5 సంవత్సరాల తర్వాత నేను మొత్తం కంప్లీట్ చేసినాక మళ్ళీ కూడా ప్రజలు నన్ను నువ్వే కావాలి అన్నా కానీ నేను ఉండే వ్యక్తిని కాదు.
ఉమ్. మళ్ళీ మీరే. ఉమ్.
నాకు నేను సేవ చేసిన 5 సంవత్సరాలు చాలు నాకు.
ఒక 5 ఏళ్ళు చాలంటారు.
5 ఏళ్ళు చాలు.
ఉమ్,
తర్వాత మన దాంట్లో ఇంకో మంచి క్యారెక్టర్, మంచి క్యాండిడేట్ని చూసి పెట్టుకుందాం.
ఉమ్. ఓకే.
ఎందుకంటే రాజకీయం అంటే వారసత్వం కాదు.
అదే అదే. ఓకే ఓకే.
అందరూ బీసీ బిడ్డలు ఉంటారు, ఎస్సీ బిడ్డలు ఉంటారు, ఎస్టీ బిడ్డలు ఉంటారు, అందరికి న్యాయం జరగాలి.
ఉమ్, ఉమ్,
కాబట్టి రేపు జనరల్ వస్తే నేను చేస్తా, బీసీ వచ్చిందనుకో మంచి వ్యక్తిని చేస్తాం.
ఉమ్,
మళ్ళీ జనరల్ కూడా వచ్చినా కానీ ఆ జనరల్లో కూడా నేను చేయను.
ఉమ్, ఉమ్,
ఒక బీసీనా, ఎస్సీనా, ఎస్టీనా ఎవరినో మంచి కార్యకర్తను చూసి పెట్టేస్తాం.
ఉమ్. ఓకే.
ఒక 5 సంవత్సరాల పీరియడ్ చాలు నాకు సేవ చేస్తాను
మీకు ఒక 5 ఇయర్స్ పీరియడ్ మాత్రం చాలంటారు అంతే.
చాలు. 5 ఇయర్స్ పీరియడ్ అంటే 30 ఇయర్స్ పని చేసి పెడతాం,
5 ఏళ్లలో 30-40 ఏళ్ళకి కావాల్సినటువంటి పని మీరు చేస్తాను.
పనులు చేసి పెడతాం.
ఓకే అండి రవీందర్ రెడ్డి గారు. మరి ఇప్పుడు మేము చూసాము మీ గ్రామానికి పీడబ్ల్యూ రోడ్ నుంచి ఇక్కడ వరకు రోడ్డు అయితే మరి చాలా ఇబ్బందిగానే ఉంది.
అవును, అది కూడా దాని గురించి కూడా మేము ఎలక్షన్లో ఇది మొన్న ఇది ఎమ్మెల్యే ఎలక్షన్లో,
మరి దాని గురించి మీరు ఏమైనా కృషి చేస్తారా? ఉమ్. హామీలా?
ఎమ్మెల్యే ఎలక్షన్లప్పుడు మేము మా జవిరెడ్డి అన్న గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది.
అదే అదే.
మా నడి రోడ్డు సెంటర్ మీద ఇవ్వడం జరిగింది. 100% కంప్లీట్ చేస్తాడు. అవి కూడా శాంక్షన్ అయినాయని ఒక నాకు తెలిసింది చిన్న మాట.
ఉమ్. ఉమ్.
కానీ దానికి ఇప్పుడు నిధులు ఇంకా బడ్జెట్ అనేది రిలీజ్ కాలేదు. 100% కంప్లీట్ చేస్తాం మేము.
ఓకే. ఇంకా మీ గ్రామంలో ఇంకేమైనా సీసీ రోడ్లు మిగిలి ఉన్నాయా వేయవలసినవి ఏమైనా?
ఉన్నాయి, చాలా వరకు ఉన్నాయి.
ఆ.
అవి కూడా అయితే చాలా వరకు మా గ్రామంలో సీసీ రోడ్లు మాత్రం 70% కంప్లీట్ అయిపోయినాయండి.
70%
ఉన్నది చెప్తాం మేము, నిజం చెప్పుకోవాలి. 70% కంప్లీట్ అయిపోయినాయి.
ఓకే.
ఇంకో 30% ఉన్నాయి. మా అన్న సహకారంతో ఈ 5 ఏళ్ల పీరియడ్లో అవి కూడా కంప్లీట్ చేసేస్తాం. 5 ఏళ్ళని ఎందుకు అంటున్నంటే, 5 ఏళ్ళ ఒక నాయకుడు ఊరికి మంచి కార్యక్రమాలు చేయాలంటే 5 ఏళ్ల పీరియడ్ సరిపోతుంది. ఒక 20 ఏళ్ళు 30 ఏళ్ళు అవసరం లేదు. అందులో రాజకీయం అంటే వారసత్వం కాదు. ఇది మరీ మరీ చెప్తున్నా నేను, వారసత్వం కాదు. మనలాగా ఎస్సీ సోదరులు ఉంటారు, మన యాదవ సోదరులు ఉన్నారు, గౌడ సోదరులు ఉన్నారు, మన దగ్గర ఎస్టీ సోదరులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఛాయిస్ రావాలి, అందులో అవకాశాలు రావాలి.
అవకాశం రావాలి.
కాబట్టి మనలాంటి వాళ్ళని తప్పుకుంటేనే వాళ్ళకు అవకాశాలు వస్తాయి. ఏదైనా అంతే, మనలాంటి వాళ్ళం మనం ప్రోత్సహించాలి వాళ్ళని, ముందుండి మరి వాళ్ళని ప్రోత్సహించాలి.
ఓకే. ఓకే.
అందులో మా ఊరికి ఇంతవరకు ఎస్సీకి టికెట్ మన గ్రామ రిజర్వేషన్ అలాటే కాలేదు ఇంతవరకు.
కాలేదు.
కాబట్టి అలా ఎస్సీ సోదరులలో కూడా ఉంటుంది కదండి, వాళ్ళకు కూడా చేయాలని కోరిక ఉంటుంది కదా, చేరుకునే ప్రజలకు సేవ చేయాలని ఉంటుంది కదా, వాళ్ళకు కూడా రావాలని అలా మేము ఎందుకంటే ఒక 5 years సరిపోద్ది ఒక్కొక్కరికి.
వాళ్ళకు కూడా కోరుకుంటుంది, చేయాలని కోరుకుంటుంది. అవును. ఓకే. ఓకే.
ఒక్కొక్కరు 20-30 ఏళ్ళు చేస్తే మిగతా వాళ్ళు మన జనరేషన్ అయిపోతుంది. వారికి 20-30 ఏళ్ళు చేసేసరికి ఇంకా మిగతా వాళ్ళకి ఛాయిస్ ఎట్లా వస్తుంది?
అవును.
తర్వాత మన కళ్ళ ముందు చూస్తే మనకు అది అలా ఉంటుంది.
అదే.
మన జనరేషన్ అయిపోయినాక ఎవరు వస్తారు ఏం కదా మాకేం తెలుస్తుంది?
అవును.
కాబట్టి ఒక ఏ నాయకుడైనా నాకు తెలిసినంత వరకు ఏ నాయకుడైనా ఒక 5 years చేసిన తర్వాత మళ్ళీ మన ఎమ్మటి తిరిగే కార్యకర్తలకు కానీ, మంచి మన గ్రామంలో మంచి వ్యక్తులకు కానీ మనం సహాయ సహకారాలు అందించాలి, ముందుండి ప్రోత్సహించాలి వాళ్ళని. ఇంతే అని చెప్పింది.